దిరి పట్టణంలో గోవుల పరిస్థితి చూస్తే చాలా ఆవేదన కలుగుతోంది ఎందుకంటే అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తులు గోవుల్ని వదిలి వెళ్ళడం జరుగుతుంది ఈ ఆలయ అధికారులు గోవుల నుంచి వచ్చే ఆదాయం మీద ఉన్న శ్రద్ధ గోవుల సంరక్షణ వైపు చూపించడం లేదు దీని కారణంగా కదిలి పట్టణంలో నిత్యం గోవులు ఏదో ఒకచోట రోడ్డు ప్రమాదాల్లో గాయపడడం జరుగుతుంది ఒక కొన్ని సందర్భాల్లో మరణించడం కూడా జరుగుతుంది ఈ విషయంపైన హిందూ ధార్మికుల తరఫున ఎన్నోసార్లు ఆలయ అధికారులకు తెలియజేసినా వాళ్ళు ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు ఇప్పటికైనా అధికారులు స్పందించి గోవులను గోశాలను ఏర్పాటు చేసి ఆ గోవులను గోశాలకు తరలించి సంరక్షించాలని మేము శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అధికారులకు తెలియజేస్తున్నాము దీంట్లో భాగంగా ఏమంటే దేవస్థానానికి చెందినటువంటి ఒక ఐదు ఎకరాల భూమిలో గోశాల ఉండి దానిని ఎక్కడ కాకుండా నిలబెట్టేశాను ఇప్పుడు దానికి అది ప్రస్తుతానికి పని చేపించి ఇప్పుడున్న గోవులన్నీ అక్కడ తరలించాలని విశ్వ హిందూ పరిషత్ మొత్తం వివిధ కదిరి పట్టణంలో ఏదైతే శ్రీమద్ కాత్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయానికి సంబంధించినటువంటి గోవులు నిత్యం రోడ్డు ప్రమాదాల పడి గాయపడుతున్నాయి కొన్ని కొన్ని సందర్భాల్లో మరణం కూడా చెందుతున్నాయి ఇదే అంశం పైన ఆలయ అధికారులకు రెవెన్యూ అధికారులకు పలుమార్లు మేము ఈ గోశాల కదిరి పట్టణంలో ఐదు లేదా మూడు కిలోమీటర్ల పరిధిలో గోశాలను ఏర్పాటు చేసి ఆ గోవుల్ని ఆ గోశాలకు ఏర్పాటు చేసి సంరక్షించాలని మేము పలుసార్లు విన్నవించుకుంటున్నాం అదే క్రమంలో ఈ రోజు కూడా హిందూ ధార్మిక సంస్థల తరఫున కదిరి ఆర్డీఓ గారికి మా వినతి పత్రం అందించడం జరిగింది మేము ముఖ్యంగా అధికారులకు తెలియజేసుకుంటున్న అంశం ఏమిటంటే గోవులు ఎవరైతే భక్తులు శ్రీమతి తాత్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి ఇస్తున్నారో వాటిని మీరు నిర్వహించలేని క్రమంలో ఇతర గోశాలలకైనా వాటిని తరలించి ఇప్పుడు ఏదైతే గోశాల కంటూ ఒక నిర్దిష్టమైన స్థలంలో ఇప్పుడు నరసింహస్వామికి సంబంధించిన స్థలంలో గోశాల ఏర్పాటు చేసి ఆ గోవుల్ని అక్కడ తరలిస్తారని మేము కానీ కదిరి పట్టణ ప్రజల తరఫున మరియు హిందూ ధార్మిక సంస్థల తరపున తెలియజేసుకుంటున్నాం జై భారత్ జై హింద్